కన్నడ బ్యూటీ భామ కాంతార హీరోయిన్ rukmini vasanth గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అతి తక్కువ కాలంలోనే దక్షిణాది ప్రేక్షకుల్లో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. సప్త సాగరాలు దాటి మూవీతో తన నటనకు మంచి ప్రశంసలు అందుకున్న రుక్మిణి ఆ తర్వాత కాంతార సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. సహజమైన నటన, స్క్రీన్ ప్రజెన్స్తో యువతను ఆకట్టుకుంది ఈ బ్యూటీ. ప్రస్తుతం వరుస భారీ ప్రాజెక్టులతో బిజీగా మారింది. తాజాగా ఈ బ్యూటీకి సంబంధించిన ఓ పర్సనల్ ఫోటో నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే కెరీర్ పరంగా మంచి దూకుడు మీదున్న సమయంలోనే రుక్మిణి వసంత్ వ్యక్తిగత జీవితం గురించి సోషల్ మీడియాలో రూమర్లు మొదలయ్యాయి. ఆమె తన బెస్ట్ ఫ్రెండ్ సిద్ధాంత్తో ప్రేమలో ఉందంటూ నెట్టింటా కథనాలు చక్కర్లు కొడుతున్నాయి. సిద్ధాంత్ ఒక ఫోటోగ్రాఫర్ కాగా ఇద్దరూ కలిసి ఉన్న పాత ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోల ఆధారంగా రుక్మిణి కమిటెడ్ అంటూ నెటిజన్లు చర్చలు మొదలుపెట్టారు. అయితే ఈ వార్తల్లో నిజమెంత అన్నది ఇప్పటికీ స్పష్టంగా తెలియలేదు. ముఖ్యంగా వైరల్ అవుతున్న ఫోటో రెండు వేల ఇరవై మూడులో రుక్మిణి స్వయంగా తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసిన పాత ఫోటో అని తెలుస్తోంది. అందులో ఉన్న వ్యక్తి ఆమె ప్రియుడు కాదు, తన స్నేహితుడు సిద్ధాంత్ నాగని సమాచారం. అప్పట్లో ఇద్దరూ నటనా రంగంలో ప్రయత్నాలు చేస్తూ సన్నిహితంగా ఉండేవారని, కానీ రుక్మిణికి వరుస అవకాశాలు రావడంతో ఆమె కెరీర్ పూర్తిగా బిజీ అయిందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. సోషల్ మీడియాలో సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలపై ఇలాంటి అనధికారిక వార్తలు రావడం కొత్తేమీ కాదు. కొన్నిసార్లు అవి నిజమవుతాయి, మరికొన్ని మాత్రం పుకార్లుగానే మిగిలిపోతాయి. రుక్మిణి విషయంలో కూడా ఇప్పటి వరకు ఆమె గాని సిద్ధాంత్ గాని ఈ డేటింగ్ వార్తలపై ఎలాంటి అధికారిక స్పందన ఇవ్వలేదు. దీంతో ఈ రూమర్లు నిజమా కాదా అన్నది అభిమానుల్లో ఇంకా సందేహంగానే ఉంది. రుక్మిణి వర్క్ ఫ్రంట్ విషయానికి వస్తే కెరీర్ ప్రస్తుతం పీక్ స్టేజ్లో ఉంది. కాంతార విజయంతో ఆమె రేంజ్ అమాంతం పెరిగింది. తర్వాత యష్ హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా మూవీ టాక్సిక్లో లీడ్ రోల్ నటిస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ ప్రాజెక్ట్ డ్రాగన్లోనూ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాలో రుక్మిణి కెరీర్ను మరో స్థాయికి తీసుకువెళ్తున్నాయని అంచనాలున్నాయి. మొత్తంగా ప్రస్తుతం రుక్మిణి వసంత్ డేటింగ్ రూమర్లు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారినప్పటికీ వాటిపై ఎలాంటి స్పష్టత లేదు.